శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనము అధ్యాయం 12. మందిరం ఎందుకు? రచన శ్రీ జి సూర్యప్రకాశరావు, విద్యానగర్. నేను మాస్టర్ గారు కలిసి మందిరానికి విరాళాలు సేకరించటానికై సమీపంలోని కొత్తపాళెం వెడుతుండగా ఈ కార్యక్రమం యొక్క ప్రయోజనాన్ని గూర్చి మాస్టర్ గారు ఇలా వివరించారు. నిజానికి మనం నిర్మించే మందిరం బాబాకు అవసరం లేదు. మనకు లౌకికంగా అది అవసరం కాదు. కానీ రాబోయే తరాల వారెందరికీ ఎంతో ఉపకరించే ఈ కార్యక్రమాన్ని నిష్కామ కర్మగా తలచి మనలోని చెడ్డ సంస్కారాలను తొలగించుకొని మన అంతరంగాన్ని శుద్ధం చేసుకోవటానికి మనం చేపడుతున్నాము. ఎవరి జీవితం వారు జీవిస్తూ మనం విడిగా ఉన్నంతకాలం మనలో కొన్ని వాసనలు మరుగున ఉండిపోతాయి. ఇట్టి సామూహిక సత్కర్మ మనలను సన్నిహితం చేసి మన మధ్య ప్రేమపూరితమైన సౌభ్రాతృత్వాన్ని నెలకొల్పుతుంది. ఒక్కొక్కప్పుడు మనలో దాగి ఉన్న అవాంఛనీయమైన సంస్కారాలు వెలికివచ్చి మన మధ్య భేదాభిప్రాయాలను, వైషమ్యాలను కలిగిస్తాయి. వాటిని అంగీకరించి వాటికి లొంగిపోక వాటిని గుర్తించి మనం ఆశించిన లక్ష్యాన్ని గుర్తించుకొని ఇట్టి వైషమ్యాల పట్టు నుండి తప్పించుకోవటం నేర్చుకోవాలి. మనం చేపట్టిన కర్తవ్యానికి, మనం కోరిన హృదయ పారిశుద్ధ్యానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలి. ఇలా చేస్తే మనలోని చెడ్డ సంస్కారాలు తొలగి మన హృదయం ఈ సత్కర్మతోనూ దాని లక్ష్యంతోనూ ఐక్యత చెందుతుంది. అంతరంగం ఆత్మజ్యోతిని ప్రతిబింబించగల శుద్ధమైన అద్దంలా తయారవుతుంది. అప్పుడు బాబా పట్ల మనకు గల భక్తి మనలను లక్ష్యానికి చేరుస్తుంది. అంతేకాక సామాజిక శ్రేయస్సు కోసం పనిచేసేటప్పుడు మనం కొందరి మన్ననలను మరికొందరి దూషణలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. అట్టి సత్కర్మ వలన ఆ రెండింటి పట్ల నిర్లిప్తులమవడం, మనం సాధించవలసిన సంఘ శ్రేయస్సు, ఆత్మ పారిశుద్ధ్యాలకు మాత్రమే ప్రాముఖ్యత ఇవ్వటం నేర్చుకుంటాము. మనలోని ఇట్టి పరివర్తన పూర్తయ్యేసరికి మన హృదయమే నిజమైన సాయి మందిరం అవుతుంది. అందులో బాబా తనను తానే ప్రతిష్ఠించుకుంటారు. మనం నిర్మించే బాహ్యమైన మందిరం అప్పుడే దానికి చక్కటి ప్రతిరూపమవుతుంది. మనలో ఇట్టి పరివర్తన కలిగించని మందిర నిర్మాణం మనలో ఇట్టి పరివర్తన కలిగించని మందిర నిర్మాణం నిజమైన ప్రేమ లేని బాహ్య మర్యాదల వలె వ్యర్థమై వంచనే అవుతుంది.
వ్యర్థమైన వంచనే అవుతుంది. మీరన్నట్లు నన్ను కొందరు విమర్శగా ప్రశ్నించారు. ఇంత ధనం రాతి మందిరం కట్టటానికి వెచ్చించే కంటే పేదలకు తిండి గుడ్డ ఇవ్వటానికి ఉపయోగించవచ్చు కదా అని అన్నాను. మాస్టర్ గారు ఇలా అన్నారు. వారి మాటలు వారి ఆత్మవంచనకు నిదర్శనం. వారికి పేదల మీద అంత సానుభూతే ఉంటే తాము దుస్తులు, ఆభరణాలు, టాయిలెట్, సినిమాలు, అధిక వ్యయంతో నిర్వహించే పెళ్లిళ్ల కోసము ఖర్చు పెట్టే ధనాన్ని తగ్గించుకుని పేదలకు సహాయం చేయవచ్చు కదా. నిజానికి పేదలకు అన్న వస్త్రదానం చేయటం కంటే కూడా మనం చేస్తున్నదే మెరుగైన వినియోగం. పేదలకు ఉచితంగా దానం చేస్తే వారిని సోమరులుగా తయారు చేసిన వారవుతాము. మన దేశంలో బిచ్చగాండ్ల సమస్య గురించి మేధావులందరూ ఇట్టి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కానీ మనం మందిరం నిర్మించేటప్పుడు ఎందరో రాళ్ళు చెక్కేవారికి, కట్టుబడి చేసేవారికి, ఇతర కూలీలకు పని కల్పించి ప్రతిఫలాన్ని ఇస్తున్నాము. సిమెంటు, ఇనుము మొదలగునవి కొన్నప్పుడు కూడా అందులో కొంత భాగం పైకం ఆయా కర్మాగారాలలో పనిచేసే వారికి చేరుతుంది. కానీ మనలను గుడ్డిగా విమర్శించే వీరంతా ఆడంబరాల కోసం ఖర్చు చేసేదంతా బ్లాక్ మార్కెట్ చేసేవారికి, స్వలాభం తప్ప మరొక దానిని పట్టించుకొనని వారికి చేరుతుంది. ఉదాహరణకు ప్రజలు సినిమాకు పోసే డబ్బంతా ధనికులైన నిర్మాతలకు చేరుతుంది. వారు ఆ పైకంతో నిర్మించిన సినిమాలు విద్యార్థులను విద్యాలయాల నుండి పరారయ్యేలా చేస్తున్నాయి. సంఘ శ్రేయస్సుకు వ్యతిరేకమైన విశృంఖల భావాలకు బానిసలను చేస్తున్నాయి. అంటే ఇట్టి గుడ్డి విమర్శలు చేసేవారు సరైన అవగాహన, యోచన లేనివారని రుజువు అవుతోంది. అయితే అట్టి వారి విమర్శలు కూడా మనం చేసే సత్కర్మ యొక్క విలువలను గూర్చి యోచించి మరింత బాగా తెలుసుకోవటానికి, సాధ్యమైతే వారికి తెలియచెప్పటానికి పనికొస్తాయి. దీని విలువను మనం గుర్తించలేనప్పుడు వారి విమర్శలకు ఆవేశపడి మన విశ్వాసానికి మూఢంగా అంటిపెట్టుకోవాల్సి వస్తుంది. అర్థం చేసుకుంటే అట్టి విమర్శల పట్ల ఆగ్రహానికి బదులు వారి అజ్ఞానం పట్ల సానుభూతి కలుగుతుంది. మనం ఇట్టి సత్కర్మలు చెయ్యటం ఎంత ఆవశ్యకమో ఇంకా బాగా తెలుస్తుంది. ఇట్టి విమర్శలు పేదల పట్ల ప్రదర్శించే సానుభూతి అసత్యమే కావచ్చు. మనం ఈ సత్కర్మకు ధనం వెచ్చించటం వారు పెట్టే ఖర్చుల కంటే మేలైన వినియోగమే కావచ్చు. కానీ మనము ఈ పైకాన్ని ఇంకా సార్థకం చేయవచ్చేమో.
అన్నాను నేను. దానికి మాస్టర్ ఇలా అన్నారు. మందిరం నిర్మించాక అక్కడ లాంఛనంగా నిత్య పూజలు చేయించటంతో మనం సంతృప్తి పడేటట్లయితే నిజంగా మనం ధర్మాన్ని అత్యుత్తమైన రీతిన వినియోగించినట్లే. ఈనాడు మందిరాలకు వెళ్లే వారంతా ఇహపర సంబంధమైన భీతి వలన మాత్రమే వెళ్తున్నారు. అలా కాక మనం వారికి బాబా చరిత్రను, ఉపదేశాలను శ్రవణం చేయించినట్లయితే ఆయనలో ప్రకటమైన అత్యుత్తమైన నైతిక, ఆధ్యాత్మిక మానవతా విలువల పట్ల, ఆయన పట్ల భక్తి గౌరవాలు కలుగుతాయి. ఎంత మేరకు బాబా యొక్క మహిమ వారి హృదయాలకు హత్తుకుంటుందో అంత మేరకు వారు కూడా తమ జీవితాలను సంస్కరించుకుంటారు. సాటి వారిని సాయి రూపాలుగా దర్శించి సేవించగలుగుతారు. గుడ్డిగా దేవాలయాలకు వెళ్లే వారిని అధికారులను చూచి వెరచి పనిచేసే ఖైదీలతో పోల్చవచ్చు. సాయి చరిత్ర నెరిగి ఆయనపై భక్తి విశ్వాసాలతో మందిరానికి వచ్చే వారిని తన కుటుంబంపై ప్రేమతో సేవించే సహృదయులతో పోల్చవచ్చు. కనుక అట్టి సత్సంగం నిర్వహించని మందిరాలు మందిరాలే కావు. సాయి ఆచరించి చూపిన ఉత్తమ జీవిత విలువలు మన అంతరంగాలకు మనం అలవర్చకుండా భూస్థాపితం చేసిన సమాధులనే చెప్పాలి. నిజమైన మందిరం ప్రతి భక్తుడి హృదయాన్ని దేవాలయంగా మార్చగలదు. ప్రతి సంవత్సరము కోట్ల రూపాయలు వెచ్చించి మనం నిర్వహిస్తున్న పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు చెయ్యలేని పనిని నిజమైన మందిరం చేయగలదన్నమాట. సంఘం పట్ల బాధ్యత లేని చీడపురుగులకు వ్యక్తులుగా విద్యార్థులను తీర్చిదిద్దటం కంటే ఈ విద్యాలయాలు చేస్తున్నదేమి? కానీ ఇట్టి భక్తి విశ్వాసాలను ప్రచారం చెయ్యటం వలన శాస్త్రీయము, తార్కికము అయిన దృక్పథాన్ని మాపు చేసిన వారమవుతామని కొందరు అనవచ్చు కదా అన్నాను. మాస్టర్ గారు తమ సహజమైన ఓర్పుతో ఇలా అన్నారు. వారలా తలచటానికి కారణం శాస్త్రజ్ఞులు అటు బ్రహ్మాండాల నుంచి ఇటు పరమాణు కేంద్రాల వరకు చేసిన పరిశోధనలలో వారికి దైవం ఎక్కడా తారసిల్లకపోవటమే. అలా ఎక్కడా గోచరించని దైవాన్ని విశ్వసించటం శాస్త్రీయ దృక్పథానికి ప్రమాదకరమని వారనుకుంటారు. కానీ శాస్త్రీయ పరిశోధన చేసే శాస్త్రజ్ఞుడు కూడా తన కుటుంబము, దేశము, మానవజాతి, విజ్ఞానాల పట్ల ప్రేమతోటే పనిచేస్తున్నాడు. అతడలా ప్రేమను అంగీకరించి వహించటానికి కారణం అణు కేంద్రాల వరకు అతడు చేసిన పరిశోధనలో ప్రేమ అనే సత్యం గోచరించటమా? అక్కడ ప్రేమ అనేది గోచరించని కారణంగా అతడు ప్రేమను నిరసించినట్లయితే చివరికి అతడు సత్యప్రీతి వలన సాధింపచూసే విజ్ఞానాన్ని కూడా విడనాడవలసి ఉంటుంది. అతడలా చేసినా కూడా అది ఒక విధంగా సత్యం పట్ల అతనికి గల ప్రేమ వలన చేసినట్లే కదా. అతడు విజ్ఞానం పట్ల ప్రేమను వీడితే పరమాణువులు వాస్తవాలంటే పోతుంది. వాటి కేంద్రాల స్థాయిలో కూడా ప్రేమ, దైవమనేవి గోచరించవని తెలిసేదెలా? పై కారణంగా శాస్త్రజ్ఞులకు మానవాళిపై ప్రేమ తొలగినట్లయితే నేటి మానవజాతి అనతి కాలంలో నశిస్తుంది. అంతేకాదు, సాటి వారిని దైవమనే మూఢ విశ్వాసం నుండి విడుదల చెయ్యాలన్న ప్రేమ మాత్రం ఎలా సాధ్యం? కారణం అది కూడా సైన్స్ నిరూపించలేని ప్రేమత్వం నుండి ఉత్పన్నమయ్యేదే కదా. నిజమైన దైవభక్తి శాస్త్రీయ దృక్పథాన్ని ప్రతిఘటించదు. అలా ప్రతిఘటించేది నిజమైన విశ్వాసం కాదు. సైన్స్ నిరూపించని ప్రేమతత్వము విజ్ఞానంపై గల ప్రేమ అనదగు శాస్త్రీయ కృషిని ప్రతిఘటించకపోగా దోహదం చెయ్యటం లేదా? శాస్త్రీయ దృష్టిని ప్రతిఘటించి భక్తి కేవలం యాంత్రికమైన సాంప్రదాయం కావటం వలన ఆత్మజ్ఞానమనే ఫలితాన్ని కూడా ఇవ్వజాలదు. ఆధ్యాత్మికత అంతా ప్రేమతత్వాన్ని పెంపొందించేదే కనుక ఇది శాస్త్రీయ జ్ఞానంపై కూడా ప్రేమను పెంపొందిస్తుంది. ఈ సంగతి తెలియక నేటి విజ్ఞాన శాస్త్రం చేత నిరూపించబడదని తలచి దైవభక్తిని శాస్త్రీయ దృక్పథం కలవారు నిరసింపజూడటం వలన ఆ కారణంగానే ప్రేమను కూడా నిరసించటం జరుగుతుంది. శాస్త్రీయత ప్రభావానికి గురైన నేటి మానవ జాతిలో పరస్పర ప్రేమ విశ్వాసాలు లోపించటము, సమాజంలో వ్యక్తులు ఒకరినొకరు దోచుకోవటము మానవ జాతిని రూపుమాపుగల రూపుమాపగల మారణాయుధాలను పెంపొందించటం చూడవచ్చు. ప్రతి కుటుంబంలోనూ వ్యక్తులు స్వార్థంతో కలహించుకోవటం చూడవచ్చు. అంతేకాదు, నేటి శాస్త్రీయ విజ్ఞానం వలన విజ్ఞానం దైవమనే అతీత శక్తిని, చైతన్యాన్ని నిరూపించదని తలచడం సమంజసమో కాదో నేను వ్రాసిన విజ్ఞాన వీచికలు వ్రాత ప్రతులలో చదివారు కదా. ప్రేమను పెంపొందించే క్రమశిక్షణే ఆధ్యాత్మికత. ప్రేమే దైవమని, గాడ్ is love, సత్యమని, గాడ్ is truth ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. కనుక భక్తి విశ్వాసాలను ప్రచారం చేస్తే శాస్త్రీయ దృక్పథం సమాజానికి లోపిస్తుందని తలచుట అశాస్త్రీయము. కామన్ సెన్స్కు కూడా వ్యతిరేకము. ఇంతలో మా బస్సు గమ్యం చేరింది. మాటలు ముగిశాయి. ఇక మిగిలినది కర్తవ్యం. పూజాధర్మము. స్వామి శ్రీ ప్రకాశానందుల వారు పీఠడియా వచ్చిరని తెలుసుకుని జేతపురము నుండి doctor Lallubhai Varma, head master Prabha Shankar Bhai, ఇంకనూ కొందరు బ్రాహ్మణులు పీఠడియా వచ్చి చందనము, పుష్పములు, హారములు మొదలగునవి తీసుకొని శ్రీ నిత్యానంద స్వామి వారి ఆశ్రమమునకు వచ్చిరి. స్వామి ప్రకాశానంద, ఇవి అన్నీయూ తీసుకుని రావాల్సిన అగత్యమేమి? ఇంత డబ్బు వ్యర్థంగా ఖర్చు చేసింది. ఆ డబ్బు మీరు ఏ బీదవానికైనా ఇచ్చినా ఎంత బాగుండును? వారి సమాధానం: దేవమందిరములోనికిని గురువుల చెంతకును రిక్తహస్తములతో వెళ్ళకుండుట మా ధర్మము. స్వామి నిత్యానంద: రిక్తపాణిస్తు నోపేయాద్రాజానం దేవతాం గురుం ఫలం పుష్పంచ వస్త్రాది యథాశక్తి సమర్పయేత్. రాజు, దేవుడు, గురువు వీరి వద్దకు రిక్తహస్తములతో వెళ్ళరాదు. శక్తిననుసరించి ఫలమో పుష్పమో వస్త్రమో ఏదో ఒకటి తీసుకువెళ్ళి అర్చించవలెను. అందుచే లల్లుబాయి చెప్పినది నిజము. స్వామి ప్రకాశానంద: నేను గురువును కాను కదా. అంతటా భక్తులు హారమును స్వామివారి కంఠమునకు వేయబోయిరి. స్వామి నిత్యానంద: సక్రచ్ఛన వనితదౌ సర్వత్రా నిత్యవస్తుని విరక్తి. పుష్పమాలికలు, చందనములు, స్త్రీలు మొదలగు అనిత్య పదార్థములయందు వైరాగ్యము కలిగి ఉండవలెను. కావున నాకు అవి అన్నియు నిషిద్ధ వస్తువులు. స్వామి నిత్యానంద: నాకెవరైనా హారము వేసినా సర్పము ప్రాకుచున్నట్లు తోచును. స్వామి ప్రకాశానంద: తమకు హారము సర్పము వలె తోచినా నాకు ఏల తోచరాదు లల్లు? తమకు పూలదండ సర్పము రెండునూ సమానమే. స్వామి ప్రకాశానంద: ఇంకా నాకు ఆ సమానత్వము కలగలేదు. సమానత్వమును కలిగి ఉండుట జ్ఞానుల లక్షణము. నేను జ్ఞానిని కాదు. నన్ను పూజించుట నా విషయమున అధర్మము. ప్రభాషం: తమకు అధర్మమే, కానీ మహాత్ములను పూజించుట మా ధర్మం. గీతయందు తపస్సులను వివరించుచు దేవద్విజ గురు ప్రాజ్ఞా పూజనాం అని చెప్పబడి ఉన్నది. స్వామి ప్రకాశానంద: నేను మీ ఒక్కనికే గురువును కాను, ప్రపంచమునకు గురువును. గురువు అనగా అంధకారమును పోగొట్టువాడు. గు అనగా అంధకారము, రు అనగా పోగొట్టుట. కానీ ఆ అర్థమునకు సరిపడదు. నా విషయమున వేరొక అర్థము కలదు. గురు అనగా భారము బరువు, భారము బరువు. నేను ప్రపంచమునకు భారముగా ఉన్నాను. కావున నన్ను జగద్గురు అని అనండి. హిందూ దేశంలో నా వంటి జగద్గురులు 52 లక్షల మంది ఉన్నారు. స్వామి నిత్యానంద నవ్వి, శాస్త్రకారులు కూడా బ్రహ్మస్థితిని పొందిన సన్యాసిని పూజించమని విధించిరి. కానీ మాయందు పూర్ణమగు బ్రహ్మనిష్టత్వము లేదు. కావున మమ్ములను పూజించరాదు. ప్రభాషం: తమరు ఏమనను అనండి. సన్యాసిని పూజించి కానుకలు సమర్పించుట మా ధర్మం. స్వామి ప్రకాశానంద: అది నిజమే. అర్పించుట మీ ధర్మం, తీసిపారివేయుట మా ధర్మం. వార్తాలాపం సౌజన్యంతో. జై సాయి మాస్టర్.